గురువు అంటే చీకటిని తొలగించేవాడు అని అర్థం. బాహ్య ప్రపంచపు చీకట్లు కావు, అజ్ఞానపు చీకట్లు. విద్యా జ్ఞానాన్ని ప్రసాదించేవాడు గురువు. జీవితం సక్రమమైన గతిలో సాగేలా మార్గదర్శకత్వం చేసేవాడు గురువు. మానవాళికి తొలి గురువు శ్రీ వేదవ్యాస మహర్షి. వేదాల నుండి అష్టాదశ పురాణాలు, మరెన్నో మహాకావ్యాలు, నిత్య పూజలో స్మరించే మంత్రాల వరకు అందించిన వారు శ్రీ వ్యాస భగవానులు. అందుకే గురువులను పూజించే గురు పౌర్ణమిని ఆయన పేరుతో వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఇలా మానవాళి ఆధ్యాత్మిక పురోగతికి విశేష కృషి చేశారు కృష్ణ ద్వైపాయనుడు వేదవ్యాసునిగా కీర్తించబడుతున్నారు. విష్ణు పురాణం ప్రకారం లోక కళ్యాణార్థం శ్రీమన్నారాయణుడు ధరించిన అవతారాలు ఇరవై రెండు. వాటిలో శ్రీ వ్యాసదేవ కూడా ఒకటి. భాగవత, గరుడ, మత్స్య పురాణాలు కూడా ఇవే పేర్కొంటున్నాయి. అభ్యాసానికి అసంభవమైన అనంత వేదరాశిని సులభ సాధ్య అధ్యయనానికి అనువుగా నాలుగు భాగాలుగా వర్గీకరించిన మహాజ్ఞాని జన్మ వృత్తాంతం చిత్రంగా జరిగింది. వ్యాస జననం గురించి కొంత వివరంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కారణం, పంచమ వేదంగా కీర్తించబడే మహాభారతంలో కనిపించేవి నేటికీ మనం మన సమాజంలో చూడవచ్చు. మహాభారతంలోని అనేక పాత్రల జీవితాలు కర్మతో ముడిపడి అలా ఎన్నో పాత్రల కర్మఫలం ఒకదానితో మరొకటి అనేక సంఘటనలకు దారితీస్తాయి. వాటిలో కొన్ని సమాజ శ్రేయస్సుకు దారితీయగా ద్వేషభావాలను నెలకొల్పడం జరిగింది కొన్ని. ఇక యుగయుగాల శుభం కోసం జరిగిన పరిణామాలలో శ్రీకృష్ణ ద్వైపాయన అవతరణ కూడా ఒకటి. దేవతలు అభిమానంతో ప్రసాదించిన విమానంలో ఆకాశయానం చేయడం వలన ఉపరిచర వసుగా పిలువబడిన చేదిరాజు గొప్ప యోధుడు, ధర్మపాలకుడు, మహావిష్ణుమూర్తి భక్తుడు. ఈయన ప్రస్తావన స్కంద, వాయు పురాణాలలో, మహాభారతంలో కనిపిస్తుంది. కోలాహలుడు అనే పర్వతరాజు శక్తిమతి అనే సుందర నదీదేవతను వలచి అనూహ్యంగా పెరిగి ఆమె ప్రవాహ మార్గానికి అడ్డం పడి చెరపట్టాడట. శక్తిమతి ప్రార్థన విన్న ఉపరిచర వసు కోలాహలుని ఒక్క తాపుతో రెండుగా చేసి నది స్వేచ్ఛగా ప్రవహించడానికి దారి కల్పించారట. అప్పటికే కోలాహలుని వలన వసువధుడు అనే కుమారుడు, గిరిక అనే కుమార్తె కలిగారు. ఉపరిచర వసు శక్తిమతి కోరిక మేరకు గిరికను వివాహం చేసుకొని వసుపదుని తన సర్వసేనాధిపతిగా నియమించుకున్నట్ట. ఒకనాడు విశ్రాంతి తీసుకుంటున్న రాజుకు అందమైన గిరికారాణి తలంపుకు వచ్చింది. భార్య ఊహతో స్థలించిన రాజు వీర్యాన్ని దానిని ఒక డేగతో తన భార్యకి ఇమ్మన్నాడట.
డేగ తీసుకుని పోతున్నది ఆహారమని భావించి మరో డేగ యుద్ధానికి రావడంతో వీర్యం నదిలో పడిపోయింది. శాపవశాత్తు చేప జన్మధరించిన ఆద్రిక అనే అప్సరస ఆ వీర్యాన్ని ఆహారంగా భావించి తీసుకున్నదట. ఒక మత్స్యకారుడు విసిరిన వలలో ఆద్రిక చిక్కుకున్నది. చేప గర్భంలో ఒక బాలిక, బాలుడు ఉన్నారు. నదీ తీరంలో ఉన్న మత్స్యకారుల రాజు దాసరాజు విషయం తెలుసుకొని ఆ బిడ్డలను చక్రవర్తి వసువు వద్దకు తీసుకువెళ్లగా దివ్య దృష్టితో జరిగింది తెలుసుకున్న చక్రవర్తి మగబిడ్డను తన వారసునిగా స్వీకరించాడట. బిడ్డలు లేని దాసరాజు ఆడబిడ్డకు సత్యవతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారట. చేప గర్భంలో ఉండడం వలన ఆ బాలిక శరీరం నుండి చేపల వాసన వచ్చేది. దాంతో అందరూ మత్స్యగ్రంథి అని పిలిచేవారట. తండ్రి ఆదేశం మేరకు సత్యవతి బాటసార్లను పడవలో నది దాటిస్తూ ఉండేది. అలా ఒకనాడు వశిష్ఠ మహర్షి మనుమడైన పరాశర మహర్షి అక్కడికి వచ్చారు. పరాశరుడు జ్యోతిష శాస్త్ర సృష్టికర్త. ఆయన్ను సగౌరవంగా ఆహ్వానించిందట సత్యవతి. ఆమెను చూడగానే భవిష్యత్తు తెలియకుండా తన మానసిక శారీరక నిష్టను కోల్పోయారట. తన పొందును వాంఛించిన మహర్షిని సత్యవతి ఎన్నో విధాలుగా ప్రయత్నించింది. ఆమెను సముదాయించి అనేక వరాలను ఇచ్చారు. వాటి కారణంగా జన్మించింది మొదలు ఆమె శరీరం నుండి వాసన పోయి సువాసనలు వెదజల్లడం మొదలైంది. నాటి నుంచి యోజనగంధిగా పిలువబడింది. పట్టపగలు నదీ ద్వీపంలో తపశ్శక్తి కారణంగా చుట్టూ అలుముకున్న చీకట్లలో మహర్షి ద్వారా జన్మతః దండ కమండలాలతో మునివేషంలో బాలుడికి జన్మనిచ్చింది సత్యవతి. తల్లిదండ్రులకు నమస్కరించి అవసర సమయంలో తలుచుకుంటే కళ్ల ముందు ఉంటాన్ని చెప్పి తపోవనానికి వెళ్లిపోయాడు ఆ బాలుడు. చీకటిలో ద్వీపంలో జన్మించడం వలన శ్రీకృష్ణ ద్వైపాయనుడు అని పిలిచేవారు. విధాత బ్రహ్మధ్యానంలో ఉన్నప్పుడు అసంకల్పితంగా ఒక శబ్దం వెలువడిందట. ఆ శబ్దం నుంచి ఓంకారం అక్షరాలు ఉద్భవించాయి. ప్రణవనాదమే సకల మంత్రాలకు బీజాక్షరం. ఆ ప్రణవం నుండి వేదాలు వెలువడ్డాయి. వాటి సృష్టికర్త తన మానసపుత్రుణ్ణి మరిచి ఇచ్చినట్టు తెలుస్తోంది. ఆయన తన కుమారుడైన కశ్యపునికి అధ్యయనార్థం అందించాడు. ఇలా పరంపరాగతంగా సాగుతున్న వేదాధ్యయనం వేదరాశిని నాలుగు భాగాలుగా విభజించాడు. అవే ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. ఆ విధంగా శ్రీకృష్ణ ద్వైపాయనుడు వేదవ్యాసునిగా కీర్తించబడ్డాడు. లోక సంరక్షణార్థం శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలు ధరించారని విష్ణు పురాణం చెబుతోంది. ఆ అవతారాలలో శ్రీ వేదవ్యాస భగవాన్ అవతారం కూడా ఒకటి. వేద విభజనతో పాటు వ్యాసుడు వేద ఉపనిషత్తుల సారంతో కూడిన అష్టాదశ పురాణాలు రచించారు. తన శిష్యులైన రోమ, పైల వైశంపాయన, జామిని మహర్షుల ద్వారా భూమండలం నలుదిశలా వ్యాప్తి చేశారు. పంచమ వేదంగా ప్రస్తుతించబడే మహాభారత రచన చేయడమే కాకుండా కీలక పాత్ర పోషించారు వేదవ్యాసుడు. కురు పాండవ జననానికి పరోక్షంగా కారణమయ్యారు.
దాసరాజు పెంపుడు పుత్రిక యోజనగంధిగా పిలువబడే సత్యవతిని చూసి మోహంలో పడి వివాహానికి సిద్ధపడ్డారు శంతను మహారాజు. తన కుమార్తెకు జన్మించే బిడ్డలకే రాజ్యాధికారం దక్కాలని దాసరాజు షరతు పెట్టడంతో గంగాపుత్రుడైన దేవవ్రతుడు తండ్రి సుఖాన్ని కోరి భీష్మ ప్రతిజ్ఞ చేసి భీష్మునిగా ప్రసిద్ధుడైనాడు. సత్యవతి శాంతనులకు జన్మించిన చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు అల్పాయుష్కులుగా మరణించడంతో వంశం వారసులు లేని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు సత్యవతి వ్యాసుని కోరిన కోరిక మేరకు అంబిక, అంబాలికలకు ధృతరాష్ట్ర పాండురాజుల జన్మకు, అంతఃపుర దాసి విదురుని జన్మకు కారణమయ్యారు వ్యాసులు. వారి సంతానమే కౌరవులు, పాండవులు. అనంతర కాలంలో గాంధారి గర్భస్రావం అయినప్పుడు ఆ పిండాన్ని నూరు భాగాలు చేసి నేతి పాత్రల్లో భద్రపరిచి శత కౌరవ జన్మకు పరోక్ష సహాయం చేశారు. ఇలా ఎన్నో సందర్భాలలో వేదవ్యాసుడు కీలక పాత్ర పోషించారు. వేదవ్యాసుడు సప్త చిరంజీవుల్లో ఒకరు. మిగిలిన వారు పరశురాముడు, విభీషణుడు, బలి చక్రవర్తి, హనుమంతుడు, కృపుడు, అశ్వత్థామ. పరమ పూజనీయులైన శ్రీ వ్యాసదేవునికి మన దేశంలో ఎన్నో ఆలయాలున్నాయి. వాటిలో ప్రముఖమైనవి కేదార్నాథ్తో పాటు కేరళలోని అలప్పుళ జిల్లాలోని నీరట్టపురంలో ఉన్నది. అమరావతికి సమీపంలోని వైకుంఠపురంలో నూతనంగా శ్రీ వ్యాసధర్మక్షేత్రం పేరుతో సుందర ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మిగిలిన ఆలయాలకు భిన్నంగా ఇక్కడ శ్రీ వేదవ్యాస భగవాన్ బోధనల గురించి విశేష ప్రచారం చేయడం చెప్పుకోదగిన విషయం. పావన హిమాలయ సానువుల్లో పవిత్ర సరస్వతీ నదీ తీరంలో మానా గ్రామం మన దేశంలో చిట్ట చివరిది. శ్రీమన్నారాయణుడు శ్రీ బద్రీనారాయణుడిగా కొలువుతీరిన బద్రీనాథ్కు సమీపంలో ఉన్న ఈ గ్రామంలో ఉన్న వ్యాస గుహలో మహాభారత రచన జరిగిందని స్థానిక గాథలు తెలుపుతున్నాయి. దీనికి ప్రమాణంగా పేర్చిన పుస్తకాల దొంతర మాదిరి కనిపించే గుహలోని రాళ్లను చూపిస్తూ ఉంటారు. పక్కనే శ్రీ గణేశ గుహ కూడా ఉంటుంది. ఒక అద్దాల పెట్టెలో కొన్ని తాళపత్రాలు కూడా ఉంటాయి. ఉక్కు నగరంగా ప్రసిద్ధి చెందిన రూర్కెలా నగరంలో బ్రాహ్మణీ నది తీరంలో చిన్న పర్వతాన్ని స్థానిక భాషలో బేద బ్యాస్ అని పిలుస్తారు. పర్వతం పైన ఉన్న గుహలో మహాభారత రచన జరగడం వలన ఈ పేరు వచ్చినట్టుగా చెబుతారు. పర్వతం పైన శ్రీకృష్ణ, శ్రీ పరమేశ్వర, శ్రీ ఆంజనేయ ఆలయాలు దర్శించుకోవచ్చు. మానవాళికి తరతరాల వరకు విద్య, విజ్ఞానం, ఆధ్యాత్మిక పురోగతి కావలసిన పటిష్ట మార్గాన్ని ఏర్పాటు చేసిన ప్రథమ గురువు భగవాన్ శ్రీ వేదవ్యాసులు. నిత్య స్మరణీయులైన వారి రూపాన్ని మనకు విద్య, ఆధ్యాత్మిక ప్రబోధనలను చేసిన గురువులను వ్యాస లేదా గురు పౌర్ణమి నాడు పూజించడం మనందరి కర్తవ్యం. ఓం నమో భగవతే వ్యాసదేవాయ.